ఓం నమః శివాయ. నా పేరు రాకేష్ శర్మ. నేను అనంతపురంలో తపోవనంలో ఒక ట్రస్ట్ ఉన్నది. ఆ ట్రస్ట్ పేరు వచ్చేసి శ్రీ అభినవ కులసుందరి సేవా ట్రస్ట్. దాని తరపున మేము కొన్ని సేవా కార్యక్రమాలు ఈ భక్తి తత్పరత కలిగిన వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అన్నదానాలు, ఇటువంటివన్నీ కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. తర్వాత ఈ దేవాలయాలకి, పాడుబడ్డ దేవాలయాలు కానీ లేదా జీర్ణోద్ధరణకు సంబంధించినటువంటి దేవాలయాలకు కూడా మా చేతనైనంత వరకు సహాయం చేసి వాటిని పైకి తీసుకురావాలని చెప్పేసి మేము భావిస్తూ ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలో మన నీలకంఠేశ్వర స్వామి దేవాలయానికి కూడా ఇక్కడ లోపల గర్భగుడిని సిమెంటు ప్లస్ టైల్స్ వాటన్నింటినీ వేయడానికని మేము కొంచెం సహాయం చేస్తూ వస్తూ ఉన్నాము. ఇంకా మున్ముందు కూడా ఎక్కడైనా దేవాలయాలు ఉన్నా లేదా ఇంకేదైనా అవసరాలు ఉన్నా కూడా మేము దాన్ని మా ట్రస్ట్ తరఫున ఆదుకోగలము. మాకు చేతనైనంత మేరకు మేము సహాయం చేస్తూ వస్తూ ఉంటాము. అదేవిధంగా అందులో భాగంగానే ఇక్కడ నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం వాళ్ళు, కుందుర్పి వాళ్ళు ఇక్కడ మా శివరాత్రికి ఇక్కడికి ఆహ్వానించినారు. మా సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలోనే ఇక్కడ శివరాత్రి రోజు సాయంకాలం నుంచి 4 యామ పూజలు, మధ్యలో లింగోద్భవ కాలంలో స్వామికి విశేషంగా గోవు పాలతోనూ, తర్వాత గంధము, భస్మము, బిల్వము, పుష్పాలు, పసుపు, కుంకుమ, తేనె, నెయ్యి, చక్కెర, పెరుగు వీటన్నింటినీ విశేషమైన ద్రవ్యములతో ఆ లింగోద్భవ కాలమైనటువంటి 12 గంటల 29 నిమిషాల నుంచి 12 గంటల 32 నిమిషాల మధ్యలోనే విశేషమైనటువంటి అభిషేకము, తర్వాత మహామంగళహారతి కూడా జరుగుతుంది. తర్వాత మూడవ యామము, నాలుగో యామ పూజ కూడా జరుగుతుంది. తర్వాత ఉదయం 5:30 నుంచి 6:30, 7 గంటల మధ్యలో రేపటికి అభిషేకం చేసి, విశేషంగా అభిషేకం చేసి స్వామివారికి మహానివేదన అర్పించి, ఈ రోజంతా స్వామి ఉపవాసం ఉంటారు కాబట్టి మనం కూడా ఉపవాసం ఉంటాం కాబట్టి ఉదయాన్నే మహానివేదన చేసి సెలవు తీసుకుంటున్నాం.
ఓం నమః.
శ్రీ గురుభ్యో నమః. హరశంభో మహాదేవ విశ్వేశ అమరవల్లభ శివశంకర సర్వార్థన్ నీలకంఠ నమోస్తుతే. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం మాఘ బహుళ త్రయోదశి ఉపరి చతుర్దశి మహాశివరాత్రి పురస్కరించుకుని ఉదయం నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం నందు ఫలపంచామృతాభిషేకము, రుద్రాభిషేకం జరిగింది. సాయంకాలం వేళ 5:30 గంటలకు మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, యావన్మంది భక్తాదులు స్వహస్తాలతో ఈ యొక్క అభిషేక కార్యక్రమం జరుగుతుంది.
ఆరు బయట ఈ యొక్క అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. ఈ యొక్క ఈ సంవత్సరం ప్రత్యేకంగా అనంతపురం జిల్లా తపోవనంలో వెలిసి ఉన్నటువంటి అభినవ కులసుందరీ పీఠం ట్రస్ట్ వారి సమాసంలో ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నది. విశేషంగా ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపి అయినటువంటి శ్రీ లలితా పరాభట్టారిక మహాత్రిపుర సుందరి లలితాదేవి వారాహి రాజశ్యామల సమేతంగా చంద్రమౌళీశ్వర స్వామి వారికి అభిషేక కార్యక్రమాలు మరియు రాత్రి 12 గంటల 32 నిమిషాలకు లింగోద్భవ కాలంలో స్వామివారికి విశేషంగా ఆవు పాలతో రుద్రాభిషేకము, అలాగే యామ పూజలు కార్యక్రమాలు జరుగుతాయి. ఈ యొక్క కార్యక్రమాల్లో భక్తాదులందరూ పాల్గొని శివుని యొక్క కృపకు పాత్రలై ఈ యొక్క శివుని యొక్క ఆశీర్వాదం పొందాలని యావన్ మంది భక్తాదులకు తెలియజేయడం అనేది. ఓం నమః శివాయ.